వాడిని ఇంకా మన కంపెనీ ఎందుకు భరించాలి రాజ్? ఆ ఫార్టీ పర్సెంట్ షేర్స్ కూడా మనమే తీసేసుకుని వీళ్ళ నాన్నని బోర్డు మెంబర్గా తప్పించినట్టే తినని కూడా బోర్డు మెంబర్గా తప్పించేసేయండి అని చెప్పనేసరికి నేను అదే ఆలోచిస్తున్నాను. కంపెనీ ఎండీగా మారి కంపెనీని అమ్మేయాలని ప్లాన్ చేసిన ఇలాంటి వాడితో కలిసి ముందు ముందు బిజినెస్ చేయడం అంత మంచిది కాదు. అందుకోసమని ఇక్కడ బోర్డు మెంబర్ని తప్పించాలనే అనుకుంటున్నాను అని చెప్పనేసరికి నా మాటకి ఎవరైనా ఏకీభవిస్తారా అనగానే మేమందరం ఏకీభవిస్తాము. కంపెనీని ఇంత లాస్లోకి తీసుకొచ్చి కంపెనీ పేరు చెడగొట్టాలని దొంగ బంగారాన్ని తీసుకొచ్చిన ఇలాంటి వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం బోర్డు మెంబర్గా ఉంచకూడదు అని చెప్పి ఇంకా బోర్డు మెంబర్స్ అందరూ కూడా మాట్లాడేసరికి అది కాదు నేను చెప్పేది అని చెప్పనేసరికి మీరు చెప్పేది మేమేమీ వినదలుచుకోలేదు అంటూ ఇంకా కావ్య మేడం ఆ ఫార్టీ పర్సెంట్ షేర్స్ మనం తీసుకోవడానికి డాక్యుమెంట్స్ రెడీ చేయండి అనగానే శృతికి చెప్పడంతో ఓకే మేడం అని శృతి కాస్త డాక్యుమెంట్స్ రెడీ చేసి తీసుకొచ్చేసరికి అందరూ షూరిటీ సంతకాలు పెడతారు. ఫార్టీ పర్సెంట్ షేర్స్ కంపెనీకి ఇచ్చేస్తున్నామని చెప్పండి, సిక్స్ మంత్స్లో మీకు రావాల్సిన అమౌంట్ని మేమందరం పే చేస్తామని చెప్పి బోర్డు మెంబర్స్ అందరూ చెప్పడంతో నాకు ఇష్టం లేదనగానే మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా మీలాంటి ఫ్రాడ్ని మేము భరించాల్సిన అవసరం మాకు లేదు, మీరు సిగ్నేచర్ చేసి దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోతే బాగుంటుంది సిద్ధార్థ్ గారు అని చెప్పి గట్టిగానే వార్నింగ్ ఇస్తారు. వార్నింగ్ ఇచ్చేసరికి వాళ్ళు కాస్త అక్కడి సిద్ధార్థ్ కాస్త సంతకం పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈ యామిని నన్ను కావాలని ఇరికించేసింది, రాజు గతం మర్చిపోయాడని నన్ను చెప్పి నన్ను మోసం చేసింది. రాజు గతాన్ని ఎక్కడ మర్చిపోయాడు? ఈ విషయం ఎవరికీ తెలియదు, రాజుకి వాళ్ళ తాతయ్య గారికి మాత్రమే తెలుసు. అలాంటి విషయాన్ని రాజు గుర్తు పెట్టుకున్నాడు అంటే రాజు గతం మర్చిపోలేదు, నేనే మోసపోయాను, ఒక ఆడదాని మాటలు నమ్మి నిలువునా మోసపోయాను, ఇప్పుడు నాకు కంపెనీలో ఉన్న ఫార్టీ పర్సెంట్ షేర్స్ కూడా లాస్ అయ్యాను అనుకుంటూ తిట్టుకుంటూ బయటికి వచ్చి యామినికి ఫోన్ చేస్తాడు. చాలా చక్కగా చేసావు యామిని, నువ్వు చెప్పావని గుడ్డిగా వెళ్ళి అక్కడ నా ఫార్టీ పర్సెంట్ షేర్స్ నేను అమ్ముకుని రావాల్సి వచ్చింది, కంపెనీలో నాకు ఎలాంటి స్థానం లేకుండా పోయింది అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు సిద్ధార్థ్ అని చెప్పాను కానీ జరిగిన విషయం అంతా చెప్తాడు. ఒక్కసారిగా యామిని షాక్ అయిపోతుంది. ఇలా జరిగిందా, ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు, సారీ అనగాని ఎవరికి కావాలి నీ సారీ, నీ మాటలు నమ్మి నేనే నిలువులా మునిగిపోయాను, ఒక ఆడదాని మాటలు నమ్మడం చాలా తప్పని నాకు బాగా బుద్ధొచ్చింది అని చెప్పి సిద్ధార్థ్ కాస్త తిట్టి ఫోన్ పెట్టేస్తాడు. పెట్టేసేసరికి ఇటు నుంచి ఇంకా వీళ్ళిద్దరూ ఇక్కడికి వచ్చారు కదా, మేడం ఇక్కడే ఉన్నామనగాని వెళ్ళండి, ఇంకెందుకు ఆలస్యం, ఒక ప్లాన్ వర్కౌట్ కాకపోయినా మరొక ప్లాన్ అయినా వర్కౌట్ కావాలి అని చెప్పి అనుకుంటూనే ఉండగానే ఇంకెక్కడ రాజ్ కావ్య వచ్చేస్తూ ఉంటారు. వచ్చేస్తూ ఉండేసరికి వీళ్ళిద్దరూ మధ్యదారిలో ఫుడ్ తిందామని రాజ్ కావ్య మీటింగ్ నుంచి సంతోషంగా వస్తూ ఉండగా ఒకడు ఒక ఆడదాన్ని చైన్ పట్టుకుని లాక్కుని వెళ్ళిపోవడం రాజు చూసి వాణ్ణి రన్ చేసి మరీ పట్టుకుంటాడు. పట్టుకుని వాడి చేతులు కాళ్ళు కట్టేసి తీసుకొచ్చి ఆ ఆఫీస్ పోలీస్ స్టేషన్కి తీసుకొస్తాడు. తీసుకొచ్చేసరికి ఈ లోపు అధికారులందరూ కూడా అక్కడికి వచ్చి అప్పు లంచం తీసుకుంటుందని అందరూ కూడా అప్పుని ఉద్యోగంలోంచి తీయించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. చేస్తూ ఉండేసరికి ఏం జరిగింది అప్పు అని చెప్పాను కానీ నాకేం తెలియదక్క, నేను ఎలాంటి లంచం తీసుకోలేదక్క, వీళ్ళే నన్ను అమ్మ నమ్మించి మోసం చేశారక్క అని చెప్పాను కానీ అసలు ఏం జరిగింది అప్పు అని చెప్పాను కానీ పక్కకు తీసుకొచ్చి జరిగిన విషయం అంతా చెప్తారు. చెప్పేసరికి మరి ఆ రోజు అలా చెప్పిన వాళ్ళు ఇప్పుడు వచ్చి నువ్వు లంచం తీసుకుంటున్నావని ఎలా చెప్తున్నారు? ఇదంతా కూడా బహుశా యామిని చేసిన పనే అయి ఉంటుంది. ఏ రోజన్నా అప్పు అని చెప్పాను కానీ పలానా రోజు అని చెప్పనేసరికి సరే అని చెప్పి ఇంకా ఆ రోజు సీసీ కెమెరా చెక్ చెయ్యప్పు అనగానే వెంటనే సీసీ కెమెరాని చెక్ చేస్తారు. చెక్ చేసేసరికి మీరు ఆ రోజు ఇద్దరు ఎందుకు వచ్చారు, మీరు గొడవ పడుతున్నారని శేషు గారే కదా లోపలికి తీసుకొచ్చారు, శేషు గారు ఆ రోజు ఏం జరిగిందండి అని చెప్పాను కానీ వీళ్ళిద్దరూ బయట గొడవ పడుతున్నారు మేడం, గొడవ పడుతున్న వాళ్ళని కాస్త నేను లోపలికి తీసుకొచ్చాను, వాళ్ళు ఒకడికి ఇంకొకడు డబ్బు ఇచ్చాడంట, రెండు సంవత్సరాలు అయిందని చెప్పారు, కానీ ఆ డబ్బులు ఇప్పుడు తిరిగి ఇవ్వట్లేదు అని చెప్పారు అని చెప్పనేసరికి ఆ డబ్బులు తిరిగి ఇచ్చేయమని మేడం చెప్పారు. చెప్పిన తర్వాత సరే మీ సమక్షంలోనే ఇస్తాను అని చెప్పారు. సరే అని వాళ్ళు ఈరోజు వచ్చారు మేడం, ఆ డబ్బులు ఇందులో ఇవ్వవలసిన వాడు కాస్త అప్పు మేడంకి ఇలా చేతిలో పెట్టేసరికి పోలీసులు కాస్త అంటే వేరే అధికారులు కాస్త వచ్చి లంచం తీసుకున్నట్టు మేడంని బ్లేమ్ చేస్తున్నారు మేడం అని చెప్పాను కానీ మాకు నమ్మశక్యంగా అనిపించడం లేదు అని చెప్పనేసరికి అనిపించడం లేదా ఒక్క నిమిషం అని చెప్పి కావ్య ఇద్దరిని ఆ చెంప ఈ చెంప వాయగొట్టేసి ఇంకా రాజు కావ్య ఇద్దరిని కొట్టేసరికి మేడం మేడం వదిలేను మేడం వదిలేను మేడం అని చెప్పాను కానీ నిజం చెప్పండి రా అని చెప్పనేసరికి చెప్తాం మేడం చెప్తాం, ఇదంతా యామిని చేయమంటేనే చేశాము, నిజానికి అప్పు మేడంకి మేము లంచం ఇవ్వట్లేదు, శేషు గారు చెప్పిందే నిజం, మేమిద్దరం గొడవ పడుతుంటేనే డబ్బులు తగాదా తీర్చడానికి మేడం ఒప్పుకున్నారు, నేను నిజానికి మేడంకి ఎలాగా లంచం ఇవ్వట్లేదని నిజాన్ని కాస్త ఒప్పుకుంటాడు. ఒప్పుకునేసరికి వీళ్ళిద్దరినీ లోపల వేసి కొమ్మండి అని చెప్పి సారీ అప్పు గారు అని చెప్పి సారీ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మీరేంటక్క మీరేంటి సరైన సమయానికి వచ్చి నా జాబ్ కాపాడారు, లేదంటే అందరి ముందు లంచం తీసుకుంటున్నట్టు నేను దొరికిపోయేదాన్ని, అసలు ఇదంతా యామిని ఎందుకు చేస్తుందో అర్థం కావట్లేదు అని చెప్పాను కానీ అయినా యామిని ఎందుకు అలా చేస్తుంది కావ్య కళావతి గారు అని చెప్పాను కానీ నీకు అసలు విషయం తెలియదు బావా, యామిని నిన్ను అక్కని విడగొట్టడానికే ప్లాన్ చేస్తుంది, ప్రతి ఒక్కటి చేస్తుంది, నీకు అదేమీ తెలియడం లేదు. నీకు యామిని గురించి చెప్దాము అంటే యామిని గురించి నువ్వు మంచిగా ఆలోచిస్తున్నావు కాబట్టి.
రాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మీరు నమ్మటం లేదు కదా, ఒక్క నిమిషం అని చెప్పి ఇంకా కావ్య యామినికి ఫోన్ చేస్తుంది. ఏంటి యామిని, అక్కడ సిద్ధార్థను పంపించి ప్రాబ్లం క్రియేట్ చేయాలని చూసావు, అక్కడ సిద్ధార్థిని నోరు మూయించేసరికి ఇక్కడ మా అప్పు మీద బ్లేమ్ చేసావా, మా అప్పు నిన్ను కొట్టిందనే కదా అని చెప్పనేసరికి నేనేం చేశాను అనగానే, నువ్వు ఇక్కడికి పంపించిన వాళ్ళిద్దరినీ నాలుగు పీకితే వాళ్ళు నిజాలు ఒప్పుకున్నారు, తొందరగానే నిన్ను మా అప్పు తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పడేస్తుంది అని చెప్పనేసరికి, వద్దు కావ్య నేను అలా చేయలేదు అని చెప్పనేసరికి, మరి ఎందుకు చేశావు, నన్ను రామ్ గారిని విడదీయాలనే కదా అని చెప్పనగానే, విడదీయాలనే కాదు ప్రయత్నాలు చేస్తూనే ఉంటాను అంటూ యామిని చెప్పేసరికి విన్నారు కదా రామ్ గారు, ఇప్పుడేమంటారు, మీ యామిని ఎంతో మంచిది అని మీరు నమ్ముతున్నారు కదా, తను ఎలాంటిదో మీకు బాగా అర్థమైనట్టుంది అని చెప్పనేసరికి రాజ్ కాస్త ఆలోచనలో పడతాడు. నిజంగానే కళావతి గారికి ప్రపోజ్ చేయాలన్న ప్రతిసారి కూడా ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉంది. నిజంగానే యామిని ప్రాబ్లమ్స్ అన్ను క్రియేట్ చేస్తుందా? నిజానికి యామిని నన్ను ప్రేమించింది కదా, అంత ఈజీగా నన్ను కళావతికి దక్కనిస్తుందా? త నేను లేకపోతే సూసైడ్ చేసుకోవడానికి కూడా చూసిన అమ్మాయి కాస్త ఇలా ఉంటుందంటే నిజమేనని అనిపిస్తుంది. నేను నా ఇంట్లో ఉండడం అంత మంచిది కాదు. వీలైనంత తొందరగా కళావతి గారికి నా ప్రేమ విషయం చెప్పి నేను ఆ ఇంట్లోంచి వచ్చేయడమే మంచిదని నా మనసు కనిపిస్తుంది అని చెప్పి రాజ్ అనుకుంటాడు. అనుకున్న తర్వాత ఇంటికి వెళ్దామా అని చెప్పనేసరికి సరే అని ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చేసరికి ఏమైంది కావ్య అని చెప్పనేసరికి, రాజ్ రామ్ గారిని నమ్ముకుంటే అందరికీ న్యాయం చేస్తారని మరొకసారి నిలు నిరూపించారు. అవును రామ్ గారు, అసలు మీకు ఆ జింబాబ్వే విషయం ఎలా తెలుసు అనగానే, నేనే చెప్పాను కావ్య అని చెప్పి సీతారామయ్య గారు అంటారు. తాతయ్య మీరు చెప్పారా అనగానే, అవును, ఆ సిద్ధార్థ్ ఎలాంటి వాడనేది ఈ ఒక్క విషయంలో చాలు. వాడు నోరు మూయించాలంటే వీడికి రాజుకి గతం గుర్తుంది అని తెలియాలి అంటే ఆ ఒక్క విషయం చెప్తే చాలు, వాడు నోరు మూస్తుందని నేనే చెప్పాను అని చెప్పనేసరికి, మంచి పని చేశారు తాతయ్య, ఆ ఒక్క విషయంతో బోర్డు మెంబర్స్ అందరూ కూడా వాడి దగ్గర ఉన్న ఫార్టీ పర్సెంట్ షేర్స్ కూడా లాగేసుకున్నారు, ఇంకా వాడికి మన కంపెనీకి ఎలాంటి సంబంధం లేదు అని చెప్పనేసరికి, తాతయ్య గారు ఆ పాయింట్ చెప్పడం వల్లే నాకు బాగా పనికొచ్చిందని చెప్పి రాజు కూడా చెప్పడంతో చాలా సంతోషపడిపోతారు అందరూ కూడా. ఇంకా రుద్రాని రాహుల్ మాత్రం ఎప్పటికీ ఆ ఎండి సీటు ఎవరికి దక్కదు, రాజే ఎప్పటికీ అందులో ఉంటాడు అని మాత్రం అనుకుంటారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో మరి రాజ్ కావ్య ఎప్పుడు కలుస్తారు, యామిని గురించి రాజ్ పూర్తిగా ఎప్పుడు తెలుసుకుంటాడు, ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.